Go SpaceX, go NASA Crew ten.
Callouts on the first stage performance so far.
అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో దాదాపు తొమ్మిది నెలల పాటు అనుకోని విధంగా గడిపిన తరువాత NASA వ్యోమగాములు sunita williams, Butch Wilmore భూమికి తిరిగి రానున్నారు. సాంకేతిక సమస్యల కారణంగా వారు తమ మిషన్ను పొడిగించాల్సి వచ్చింది. కేవలం వారం రోజులు లేదా పది రోజుల్లో వారి మిషన్ను పూర్తి చేసుకుని తిరిగి రావాల్సి ఉండగా వారు వెళ్లిన స్టార్ లైనర్ వ్యోమ నౌకలో సాంకేతిక లోపాలు తలెత్తాయి. దీంతో వారు అంతరిక్షంలో ఉండిపోవాల్సి వచ్చింది. అయితే అంతరిక్షంలో ఎక్కువ కాలం ఉండిపోయిన గడిపిన మహిళగా sunita williams రికార్డుకెక్కారు. తాజా సమాచారం ప్రకారం sunita williams, Butch Wilmore భూమికి తిరిగి వచ్చే ప్రక్రియలో ఉన్నారు. ఇది NASA అలాగే స్పేస్ ఎక్స్ సంయుక్తంగా నిర్వహిస్తున్న క్రూ టెన్ మిషన్లో భాగంగా జరుగుతుంది. ఈ మిషన్ సక్సెస్ఫుల్గా ప్రారంభమై వ్యోమగాములను భూమి మీదకి సురక్షితంగా తీసుకురావడానికి చర్యలు చేపడుతోంది. ఈ క్రూ టెన్ మిషన్లో స్పేస్ ఎక్స్ యొక్క డ్రాగన్ క్యాప్సూల్ ఉపయోగించి వ్యోమగాములను ఐఎస్ఎస్ నుండి భూమి మీదకి తిరిగి తీసుకురావడానికి ప్రణాళికలు రూపొందించబడ్డాయి. ప్రస్తుతానికి ఈ మిషన్ సాఫీగా కొనసాగుతుంది. అలాగే sunita williams, Butch Wilmore త్వరలోనే భూమిపైకి చేరుకోనున్నారు. మొత్తం మీద NASA, స్పేస్ ఎక్స్ సంయుక్తంగా sunita williams, Butch Wilmore భూమి మీదకి సురక్షితంగా తిరిగి తీసుకురావడానికి అవసరమైన అన్ని చర్యలను తీసుకుంటున్నాయి. వారికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం అధికారిక NASA, స్పేస్ ఎక్స్ వెబ్సైట్లు, న్యూస్ ఛానల్ ద్వారా మనం తెలుసుకునే వెసులుబాటు కూడా కల్పించారు. sunita williams లాంటి వ్యోమగాములు చాలా కాలం అంతరిక్షంలో గడిపినప్పుడు వారి ఆరోగ్యంపై ఎన్నో ప్రభావాలు చూపెడుతూ ఉంటాయి. మైక్రోగ్రావిటీ, రేడియేషన్, ఒంటరితనం, జీవన విధానాల మార్పులు వంటి అంశాలు ముఖ్యమైన ప్రభావాలను చూపిస్తాయి. భూమిపై మనం మన శరీర బరువును మోసే పరిస్థితిలో ఉంటాం. కానీ అంతరిక్షంలో మైక్రోగ్రావిటీ కారణంగా కండరాలు ఎక్కువగా పనిచేయవు. దీనివల్ల కండరాల బలహీనత, ఎముకల ఘనత్వం తగ్గిపోతుంది. గుండెకు పని తగ్గి రక్త ప్రసరణ విధానం మారిపోతుంది. భూమికి తిరిగి వచ్చినప్పుడు లో బీపీ, తల తిరగడం వంటి సమస్యలు ఎదురవుతాయి. అంతరిక్షంలో భూమి వాతావరణం లేకపోవటం వల్ల సూర్యుని నుండి వచ్చే రేడియేషన్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కణజాలం నష్టపోవటం, క్యాన్సర్ వచ్చే అవకాశం పెరగటం వంటి సమస్యలు ఎదురవుతాయి. అయితే వ్యోమగాముల రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. దీనివల్ల ఇన్ఫెక్షన్లు త్వరగా సోకే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి NASA క్రమం తప్పకుండా వ్యోమగాములకు రక్త పరీక్షలు చేస్తూ వారి ఆరోగ్యాన్ని పర్యవేక్షిస్తూ ఉంటుంది. sunita williams, Butch విల్మోర్లను భూమి మీదకి తిరిగి తీసుకురావడానికి NASA, స్పేస్ ఎక్స్ సంయుక్తంగా క్రూ టెన్ మిషన్ను చేపట్టాయి. ఈ విషయం మనకు కూడా తెలుసు. ఈ మిషన్ నలుగురు వ్యోమగాములతో కూడిన ఫాల్కన్ నైన్ రాకెట్ను మార్చి పదిహేను రెండు వేల ఇరవై ఐదున కెనడీ స్పేస్ సెంటర్ నుండి విజయవంతంగా ప్రయోగించారు. క్రూ టెన్ మిషన్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్తో విజయవంతంగా అనుసంధానమైంది. ఇది sunita williams, బచ్ విల్మోర్లను భూమికి తీసుకువచ్చేందుకు మార్గాన్ని సుగమం చేసింది. ప్రస్తుతం షెడ్యూల్ ప్రకారం sunita williams, బచ్ విల్మోర్ మార్చి పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదున భూమికి తిరిగి వచ్చే అవకాశం కనిపిస్తోంది. క్రూ టెన్ మిషన్ విజయవంతం కావటం ద్వారా sunita williams, బచ్ విల్మోర్ త్వరలో భూమికి సురక్షితంగా తిరిగి రానున్నారని నిపుణులు కూడా చెబుతున్నారు. ఇక sunita williams, బచ్ విల్మోర్ భూమికి తిరిగి సురక్షితంగా రావాలని చాలామంది కోరుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా వీరు తిరిగి సురక్షితంగా రావాలని కోరుకునేవారు ఎక్కువ మందే ఉన్నారు. sunita williams, బచ్ విల్మోర్ వంటి NASA వ్యోమగాములు రెండు వేల ఇరవై నాలుగు జూన్లో పది రోజుల మిషన్ కోసం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. అయితే వారి ప్రయాణ నౌక బోయింగ్ స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వారు అనుకున్న సమయానికి భూమికి తిరిగి రాలేకపోయారు. దీని కారణంగా వారు చాలా కాలం ఐఎస్ఎస్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఈ పరిస్థితిని గమనించిన అమెరికా అధ్యక్షుడు Donald Trump SpaceX C E O Elon మస్క్ను సంప్రదించి వ్యోమగాములను భూమికి తిరిగి తీసుకురావాలని కోరారు. ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో ఈ విషయాన్ని పంచుకున్నారు. దీనికి స్పందించిన ఎలాన్ మస్క్ వీలైనంత త్వరగా వ్యోమగాములను భూమికి తిరిగి తీసుకురావడానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ పరిణామాల తరువాత NASA, స్పేస్ ఎక్స్ కలిసి క్రూ టెన్ మిషన్ను ప్రణాళిక చేశారు. ఈ మిషన్ మార్చి పన్నెండున ప్రారంభమై కొత్త సిబ్బందిని ఐఎస్ఎస్కు పంపింది. క్రూ టెన్ సిబ్బంది ఐఎస్ఎస్కు చేరుకున్న తర్వాత sunita williams, బచ్ విల్మోర్లతో కూడిన క్రూ నైన్ మిషన్ మార్చి పంతొమ్మిదిన భూమికి తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా అధ్యక్షుడు ట్రంప్, ఎలాన్ మస్క్ చర్యలు వ్యోమగాములను భూమి మీదకి సురక్షితంగా తీసుకురావడంలో కీలక పాత్ర పోషించాయి.
Spaceflight, the vehicle's track.